కర్మలు, కర్మఫలాలు. కర్మలు అంటే మనం చేసే పనులు, కర్మఫలాలు అంటే మనం చేసే పనుల ద్వారా వచ్చే ఫలితాలు. కర్మలలో అంటే మనం చేసే పనులలో మూడు రకాలు: పాపకర్మలు, పుణ్యకర్మలు, సత్యకర్మలు. పాపకర్మ ఇతర ప్రాణికోటికి మనం ఉద్దేశపూర్వకంగా మనం ఆనందం కోసం, మన సౌకర్యం కోసం హాని కలిగించడమే పాపకర్మ. అంటే హింస చేస్తే పాపం వస్తుందన్నమాట. పుణ్యకర్మ ఇతర ప్రాణికోటికి మనం ఏదైనా ఆశించి గుర్తింపు కోరుకుంటూ చేసే సేవ పేరే పుణ్యకర్మ. నేను అన్న భావనతో సేవ చేస్తే పుణ్యం వస్తుంది. సత్యకర్మ ఇతర ప్రాణికోటికి మనం ఏది ఆశించకుండా మరి ఏ గుర్తింపు కోరుకోకుండా చేసే నిస్వార్థ స్వే సేవ పేరే సత్యకర్మ. ఏమీ ఆశించకుండా నిష్కామంగా చేసే సేవ వలన సత్యకర్మ ఫలితం వస్తుంది. సృష్టి యొక్క నియమం ఏమిటంటే ఎవరు ఏది చేస్తే దాని ప్రతిఫలం వారు అనుభవించవలసి ఉంటుంది. కనుక కర్మలు అది పాపమైనా పుణ్యమైనా ఏ ఉద్దేశంతో చేస్తున్నాము అన్న దాని మీద మన వాస్తవాలు ఆధారపడి ఉంటాయి. కర్మలు వాటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? హింస ద్వారా పాపకర్మ వస్తుంది, తద్వారా రోగం అనుభవించవలసి వస్తుంది. సేవ ద్వారా పుణ్యకర్మం వస్తుంది, తద్వారా భోగం అనుభవించవలసి వస్తుంది. నిస్వార్థ సేవ ద్వారా సత్యకర్మ వస్తుంది, తద్వారా జీవునికి మోక్షం లభించి జనన మరణ చక్రంలో నుంచి బయటపడి సత్యలోకం ప్రాప్తిస్తుంది. పాపకర్మం ద్వారా రోగంతో పుడతాం, పుణ్యకర్మ కర్మం ద్వారా భోగంతో పుడతాం. పాపకర్మ ఇనుప సంకెళ్ళు, పుణ్యకర్మ బంగారపు సంకెళ్ళు. రెండింటిలోనూ జనన మరణ చక్రం ఉంటుంది. పాపకర్మ నుండి బయటపడాలంటే దానిని ప్రధాన కారణమైన హింసను విడనాడాలి. చాలామంది మేము ఏ పాపము చేయటం లేదు అంటూ మాంసాహారం భుజిస్తారు. వీరి దృష్టిలో అది పాపం కాకపోవచ్చు, కానీ పరమాత్ముని దృష్టిలో ప్రతి ప్రాణి యొక్క ప్రాణం విలువ ఒక్కటే. సృష్టికర్త దృష్టిలో ఏ మేక, ఏ కోడి, ఏ చేప ప్రాణమైన మానవుని ప్రాణం కన్నా ఎంత మాత్రమూ తక్కువ కాదు. కనుక మేకను, కోడిని, చేపను మరే ఇతర ప్రాణులనైనా మనం చంపితే లేదా మనం ఆహారం కోసం ఎవరి చేతనైనా చంపించి భుజిస్తే అది హింస కూడా అవుతుంది. తద్వారా పాపకర్మ జమ అవుతుంది. అందుకే కృష్ణుడు స్వ స్పష్టంగా చెప్పాడు, ఒక జీవిని చంపడానికి ఆమోదించేవాడు, చంపేవాడు, అవయవాలు నరికేవాడు, వండేవాడు, వడ్డించేవాడు, భుజించేవాడు, ఇలా అందరూ హంతకులే, పాపకర్ములే. ఎందుకంటే మనం ఒక చిన్న చీమకైనా ప్రాణం పోయగలమా? మనకు సృష్టించే శక్తి లేనప్పుడు వధించే హక్కు కూడా లేదన్న విషయం సదా గుర్తుంచుకోవాలి. పాపకర్మ మరియు మాంసాహారంపై సాధకులు అడిగే ప్రశ్నలకు వంశీ గారు ఇచ్చిన జవాబులు ఇక్కడ పొందపరచబడినవి.
పవన్, మాంసం తినడం వలన హింస చేస్తున్నాము అంటున్నారు. మరి మొక్కల్ని కూడా తింటున్నాము, అది హింస కాదా? వంశీ మాస్టర్, మీ జుట్టు కత్తిరిస్తే నొప్పి వస్తుందా? రాదు కదా. కానీ మీ ముక్కుకొస్తే నొప్పి వస్తుంది. మరి జుట్టులో కూడా ప్రాణం ఉంది కదా, జుట్టు కత్తిరిస్తే ఎందుకని నొప్పి లేదు? ఎందుకంటే జుట్టుకు ప్రాణం, స్పందన మాత్రమే ఉంటుంది, అంతేకాని నరాలు ఎముకలు లేవు. అందువలన నొప్పి ఉండదు. అలాగే మొక్కలకు ప్రాణం, స్పందన ఉంటాయి. అవి కణజాలంతో నిర్మితమవుతాయి కనుక వాటికి నొప్పి ఉండదు. అందుచేత మొక్కలను తెంపడం వలన అవి హింసకు గురికావు. కొమ్మ తెంపితే మరలా చిగురు వస్తుంది. కోడికి కాలు కత్తిరిస్తే కాలు వస్తుందా? జంతువులకు మన శరీర వ్యవస్థ ఎలా ఉంటుందో ఇంచుమించు అలానే ఉంటుంది. మనల్ని కోస్తే ఎంత బాధ కలుగుతుందో జంతువులకు కూడా అలాంటి బాధే కలుగుతుంది. కనుక ఏ జంతువును చంపి తినవద్దు. మన తిండి మరో జీవికి ప్రాణ సంకటం కాకూడదు. సన్యాసిరావు, మాస్టర్, ఎవరో చంపితేనే కదా మనం తింటున్నాము, అది కూడా దోషమేనా? వంశీ మాస్టర్, ఖచ్చితంగా దోషమే. మీరు తింటున్నారు కనుక వారు చంపుతున్నారు, లేదంటే వారికి ఏమైనా సరదానా? అందుకే చంపిన వారికి పది పర్సెంట్, వండిన వారికి పది పర్సెంట్, తిన్న వారికి ఎనభై పర్సెంట్ పాపకర్మ జమ కట్టబడుతుంది. ఈ విషయం ఈ విషయంలో సృష్టి చాలా ఖచ్చితంగా లెక్కలు కడుతుంది. లక్ష్మి, ఏంటి సార్ వండటం కూడా పాపమేనా? చంపేవాడు డబ్బు కోసం చంపుతున్నాడు కాబట్టి పాపకర్మలో అతనికి పది పర్సెంట్ అన్నారు, బాగానే ఉంది. తినేవాడు తన కోసం తింటున్నాడు కాబట్టి ఎనభై పర్సెంట్ అన్నారు, అది బాగుంది. చుట్టాలు వచ్చారని ప్రేమతో మాంసము వండి పెట్టడం కూడా పాపమేనా? వంశీ మాస్టర్, ఏమంటున్నారు మీరు? ప్రేమతోనా? చుట్టాలు వచ్చారని ప్రేమతో వండుతున్నారా? అదే చుట్టం మీ బిడ్డను వండి పెట్టమంటే వండుతారా? చుట్టాన్ని ఇరగదీస్తారు. అప్పుడేమవుతుందో మీ ప్రేమ. ప్రాణం పోయిన మీ బిడ్డకి హాని కలిగించనివ్వరు. కానీ ఏ కోడినో మేకనో వండేటప్పుడు ఉత్సాహంగా ముందుకు వస్తారు. ఎందుకంటే పోయేది మన వాళ్ళ ప్రాణం కాదు కదా. ఎంత విడ్డూరంగా ఉంది మీ ప్రేమ. మన దృష్టిలో మన బిడ్డ ప్రాణం ఎక్కువ, మరొక జంతువు ప్రాణం తక్కువ. కానీ పరమాత్ముని దృష్టిలో అన్ని ప్రాణులు సమానమే. ఖచ్చితంగా మాంసం వండేవారికి కూడా పాపకర్మ జన్మ జమ చేయబడుతుంది. ఇది సృష్టి నియమం, బాగా గుర్తుంచుకోండి. మంగ, వంశీ మాస్టర్, మీరు చెప్పారని నేను మాంసాహారం మానేశాను. కానీ నా భర్త ఒకరోజు నా నోట్లో మాంసం పెట్టి తినమని బలవంతం చేశాడు. అతనిని బాధ పెట్టడం ఇష్టం లేక మాంసం తినడం మొదలుపెట్టాను. భర్త చెప్పిన మాటలు వినాలి కదా, అదే ధర్మం.
కదా. వంశీ మాస్టర్: ఓ ధర్మాత్మురాలా, నీ భర్త నోట్లో మాంసం పెట్టి తినమన్నాడు, పతి ధర్మం కోసం తిన్నావు, బాగానే ఉంది. అదే భర్త నోట్లో విషం పెట్టి తాగు, నువ్వు చస్తే నేను ఇంకొక పెళ్లి చేసుకుంటానని కోరితే భర్త కదా, పతి ధర్మం కదా అని అతను చెప్పినట్లు విషాన్ని తాగుతావా, లేదా అతని తన్ని పారిపోతావా? ఏం చేస్తావు? ఎవరు కూడా విషాన్ని తాగరు. విషం తాగమన్న వారిని కొట్టి పారిపోతాం. ఎందుకంటే ఇక్కడ పోయేది మన ప్రాణం కనుక. అందువలన ఖచ్చితంగా పోరాటం చేస్తాం. నిజానికి నీ లోపల మాంసం తినాలన్న కోరిక ఉంది. నేను చెప్పానని మానివేశావు. ఏ వంక దొరుకుతుందా అని వెతికావు. అమాయకంగా నీ భర్త దొరికాడు. నేరం అతని మీద మోపి శుభ్రంగా మాంసం భుజించావు. ఇక్కడ నేరస్తురాలివి నీవే, నీ భర్త కాదు. నీకు తినాలని ఉంటే శుభ్రంగా తిను, ఎవరి మీద వంకలు చెప్పవద్దు. రేపు దీని ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సింది నీవే అన్న విషయం గుర్తుంచుకో చాలు. వేణు: నిజమే మాస్టర్, మీరు చెప్పినట్టు మాంసం తినేవారే నేరస్తులు. అయితే నేను మాంసం తినడం మానేశాను. కానీ అది వండినప్పుడు తినేవారిని చూసినప్పుడు తినాలి అనిపిస్తుంది. మనసును బలవంతముగా మళ్లించుకుంటాను. ఆ చాపలత్వాన్ని ఎలా పోగొట్టుకోవాలి దయచేసి చెప్పండి. Vamshi master: My dear Venu, చాలామంది మాంసాహారం తాము తినకూడదనో, తింటే అనారోగ్యమనో, లేదా తమ కుల పెద్దలు చెప్పారనో మాంసం మానేయాలన్న విషయం నియమం పెట్టుకుంటారు. నియమాలు ఎన్నో రోజులు ఉండవు. మూలంలో మార్పు రావాలి. నేను తినే జంతువు ప్రాణం ఎంత విలువైనదో అన్న ఎరుక రావాలి. హృదయం నిండా దయా కరుణ నింపాలి. ధ్యానం చేస్తేనే ఆ దయా హృదయం అలవడుతుంది. నిజానికి మాంసాహారం అన్నది హృదయానికి సంబంధించినది. మీ హృదయానికి ఉన్న ప్రేమ తలుపులు తెరవండి. ప్రతి ప్రాణిని దయతో కరుణతో చూడండి. మీ కళ్ళు ముందున్న ప్రతి ప్రాణి మీ స్నేహితుడు అన్న భావనతో చూడండి. మీ విస్తరిలో వడ్డించిన మాంసపు ముక్కని తోటి ప్రాణిని సంహరిస్తే వచ్చిందని గుర్తుంచుకోండి. మీట్లో మీ నోట్లో పెట్టుకున్న మాంసపు ముక్క ఒక నిస్సహాయ స్థితిలో గిలగిలా కొట్టుకుంటూ ప్రాణం వదిలిన ఒక పసి హృదయం అన్న విషయం ఎరుకలో ఉంచుకోండి. దాని మరణ వేదనని జ్ఞప్తికి తెచ్చుకోండి. అప్పుడు మీరు ఏ మాంసాన్ని తినలేరు. జిహ్వ చాపల్యం అన్న సమస్యే లేదు. అప్పుడు మీలో సర్వ ప్రాణికోటితో మిత్రత్వం చేయగల దివ్యత్వం వికసిస్తుంది. అదే బుద్ధత్వం అంటే. వివేక్ మాస్టర్, మనం తినే జంతువులను భగవంతుడు మన కోసమే సృష్టించాడు కదా, వాటిని చంపి తింటే దోషమేమిటి? వంశీ మాస్టర్, మీరు చెప్పినట్టు నరమాంసం తినే వాళ్ళకి భగవంతుడు మిమ్మల్ని సృష్టించి ఇచ్చాడు అని చెబితే వాళ్ళకి ఆహారంగా మీరు వెళ్తారా? మనలో ఎవరైనా తమ ప్రాణాన్ని వదులుకోవడానికి సిద్ధపడతారా? ఆత్మవంచన చేసుకోకుండా ఆలోచించాలి.
సృష్టిలో ఏ ప్రాణి మరొక ప్రాణి కోసం సృష్టించబడలేదు. ప్రతి ప్రాణి తన కోసం తాను సృష్టి సృష్టించబడినది. తన అనుభవాల కోసం ఈ భూలోకంలో మనలాగే జన్మ తీసుకొని వచ్చింది. అంతేకాని మీకోసం కాదు. ఏ కోయిల మన కోసం పాడదు, తన జతగాడి కోసం తాను పాడుకుంటుంది. ఏ నెమలి మన కోసం పురివిప్పదు, తన భాగస్వామిని ఆకర్షించడానికి ఆడుతుంది. మిమ్మల్ని బంధించడం, హింసించడం, చంపటం మీరు ఎలాగైతే ఆమోదించారో ఆమోదించరో అలాగే ఏ ప్రాణి తనని బంధించడాన్ని, హింసించడాన్ని, చంపడాన్ని ఇష్టపడదు. ఒక ప్రాణి ఇష్టానికి వ్యతిరేకంగా చేసింది ప్రకృతి హింస క్రింద పరిగణిస్తుంది. కనుక హింస ద్వారా పాపకర్మ వస్తుంది, తద్వారా రోగాన్ని మోయవలసి వస్తుంది. అందువలన హింసను విడనాడాలి. అప్పుడే పాపకర్మల నుండి సంపూర్ణ విముక్తి. అంతేకాదు, సేవతో పుణ్యకర్ పుణ్యకర్మలు సంతరించుకుంటే దాని ద్వారా వచ్చే భోగాన్ని అనుభవించడానికి మరలా జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. కనుక పాపకర్మలు చెయ్యకుండా, ఏమీ ఆశించకుండా పుణ్యకర్మలు చేస్తూ పోతే అవి కాస్త సత్యకర్మలుగా మారి మారుతాయి. అప్పుడే సత్యలోకవాసులం అయ్యేది. ఈ జీవునికి ఈ జనన మరణ చక్రం నుండి విముక్తి లభించేది. కాబట్టి ఇక్కడ మనం ఏ పాపపుణ్యాలు చేసినా అవి పైలోకాల్లో కర్మల విభాగాల్లో విభజించబడి గుప్త చిత్రాలుగా రికార్డు చేయబడతాయి.